Amravati రాజధానిలో భాగమైనటువంటి మంగళగిరి ప్రాంతానికి మరో కీలకమైనటువంటి రహదారి ఈ ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి రానున్నది. వాస్తవానికి ఇప్పటి వరకు పడమర నుంచి తూర్పుకు 3 రహదారులు అనుసంధానం చేస్తామని ఇప్పటికే సిఆర్డీ అధికారులు ప్రకటించిన నేపథ్యంలో తాజాగా రోడ్ నెంబర్ 14 అంటే E14 అనేటువంటిది కూడా అందుబాటులోకి రానున్నట్టు సమాచారం. వాస్తవానికి ఈ రహదారి అనేటువంటిది నీరుకొండ వద్ద ఉన్నటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దక్షిణ వైపు నుంచి బేతపూడి గ్రామ శివారు నుంచి అమరావతి టౌన్షిప్ గుండా మంగళగిరి రైల్వే స్టేషన్కు అనుసంధానం చేస్తూ ఉన్నారు. ఈ రోడ్డు ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చింది. గతంలోనే రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థను కూడా అందుబాటులో తీసుకొచ్చారు. పడమర నుంచి తూర్పు వైపుకి మంగళగిరి ప్రాంతంలో 3 రోడ్లు అనుసంధానం చేస్తామని సిఆర్డీ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. వాటిలో 11, 13, 15. అయితే వాటికి అనుబంధంగా ఇప్పుడు E14 అనేటువంటిది బేతపూడి గ్రామ శివారు నుంచి మంగళగిరి రైల్వే స్టేషన్కి అనుసంధానం చేస్తున్న నేపథ్యంలోనే ఈ రైల్వే ప్రయాణికులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. వాస్తవానికి ఇప్పటి వరకు అమరావతిలో ఉద్యోగం చేస్తున్నటువంటి హైదరాబాదు వాసులు కావచ్చు, వైజాగ్, ఇతర ప్రాంతాల వాసులు ఎవరైనా సరే గమ్యస్థానాలు చేరాలంటే అటు గుంటూరు కానీ విజయవాడ కానీ చేరాల్సిన పరిస్థితి. కానీ ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్టయితే డైరెక్ట్గా మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచే గమ్యస్థానాలు చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిగతా రోడ్ల కంటే ఈ రోడ్డుకి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పాలి. కారణం, అమరావతి టౌన్షిప్లో నుంచి వస్తున్నటువంటి ఈ రోడ్డుకి కూతవేటు దూరంలోనే ఆంధ్ర క్రికెట్ స్టేడియం ఒకటి ఉంది. అదేవిధంగా దీని రోడ్డు ప్రక్కనే మధ్యతరగతి ప్రజాని కోసం సిఆర్డిఏ అధికారులు నిర్మిస్తున్నటువంటి ఎంఐజీ ప్లాట్లు కూడా వీటి ప్రక్కనే ఉన్నాయి. ఈ రోడ్డు పుణ్యమా అంటూ భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ E14 రోడ్డుకు ప్రక్కనే అంటే దక్షిణ వైపునే E15 road అనేటువంటిది తూర్పు రోడ్డుకు అనుసంధానం చేయనున్నారు. అయితే ఈ రోడ్డు నిర్మాణానికి ప్రతిబంధకంగా ఉన్నటువంటి రైల్వే ట్రాక్పై ఆర్ఓబి నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే మట్టి నమూనాలు సేకరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇట్లా మంగళగిరి నగరానికి కేవలం అతి తక్కువ దూరంలోనే 4 రోడ్ల నిర్మాణం, ఎర్రబాలాని చివర E11, అదేవిధంగా డాన్ బాస్కో సమీపంలో E13, Amaravati township నుంచి E14, అదేవిధంగా నిడమర్రు రోడ్డు నుంచి E15, ఇట్లా అతి తక్కువ దూరంలోనే 4 ప్రధాన రహదారులు మంగళగిరి నగరం గుండా ఏర్పాటు చేయనున్నారు.